సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లాలో పచ్చటి పొలాలే కాకుండా అక్కడ ప్రసిద్ధి దేవాలయాలు అన్నవరం, అంతర్వేది, ainavilli, appanapalli, ద్రాక్షారామ, Bikkavolu, Lova, వాడపల్లి మరెన్నో పుణ్యక్షేత్రాలే కాకుండా అక్కడ మనకి స్వీట్స్కి ఫేమస్ అన్నమాట. అది నగరంలో garaji, అలాగే పాలకోవా, palivela, సో రకరకాల ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి ఫేమస్ అన్నమాట. అలాగే పోచెట్లు atreyapuram, ఇలా ఒక్కొక్క ప్లేస్లో అన్ని ప్రసిద్ధి వచ్చినాయి. ప్రతి నూరు నుంచి స్వీట్లు అన్నమాట. జీడిపప్పు మోరి గ్రామంలో అవుతుంది. అలాగే పచ్చళ్ళు రావులపాలెం దగ్గర, కడియం దగ్గర nurseries. సో ఈ విధంగా వెస్ట్ గోదావరిలో jilebi, అలాగే కృష్ణా జిల్లాలో లడ్డూలు, బందర్ లడ్డు అనమాట. ఇంకా అలాగా ఇతర జిల్లాల్లో మీ ప్రాంతాల్లో ఏమైనా ఫేమస్ ఉంటే కనుక ఈ మా వీడియోకి తెలియపరిస్తే అవి కూడా నేను ఈ షార్ట్స్లో పెట్టడం జరుగుతుంది, చూపించడం జరుగుతుంది. ఇది కేవలం తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా మరియు కృష్ణా జిల్లాలో ఉన్నవే చెప్పడం జరిగింది. ఇతర జిల్లాలో ఏ విధంగా చేస్తారన్నది చెప్తాను. ఇది kakinada kaza, ఇది garaji Nagaram, ఇది పాలకొల్లు jilebi, సో ఇది nurseries. ఇక్కడ వచ్చేటప్పటికి పచ్చళ్ళు రావులపాలెం చుట్టుపక్కల గ్రామాలన్నీ చేస్తారన్నమాట.